Hello
Hello, నాకు ఎవరండి మెసేజ్లు పెడుతున్నారు రోజు మీ దగ్గర నుంచి?
ఏం మెసేజ్ సార్?
ఆ?
ఏం మెసేజ్?
ఎవరో పాస్టర్లు మాట్లాడిని వాళ్ళు మాట్లాడిన వీళ్ళు మాట్లాడి రోజు పెడతా ఉన్నారు. దేనికి రీజన్ ఏంటి?
రీజన్ అంటే
ఆ? ఆ,
సత్యాన్ని తెలుసుకోవాలనే సార్, ఏం లేదు.
అంటే మీ నెంబర్ ఇదే కదా, మీరు పాస్టరా అండి? విశ్వాస
లేదు, విశ్వాసం సార్.
విశ్వాస. ఆ ఫోటో మీదేనా?
ఏ sir?
Jesus is my lord అని పెట్టారు, మీదేనా ఫోటో అది?
ఏమో తెలియదు నాకు, అది నేను పెట్టలేను సార్.
నెంబర్ మీదే కదా సార్ ఇది, seven two eight seven two eight seven zero one eight zero double four, అది మీదే కదా నెంబరు?
Yes yes yes.
అదే నాకు ఇప్పుడే పెట్టారు మెసేజ్, ఎనిమిది ఒకటి ఇరవై మూడు పెట్టారు.
అవునా?
ఇదేనా మీరు పెట్టింది?
ఆ, సార్ సార్ ఇదే పెట్టిన, ఇదే ఇదే ఇదే.
ఆ, దేనికండి తెలుసు?
నేను పెట్టినా, నేను నేను పెట్టినా సార్.
ఆ?
నేనే పెట్టినా, నేనే పెట్టినా.
ఆ, దేనికి సార్ ఇది?
ఆహా, ఇప్పుడు
ఉమ్, ఉమ్.
ఈ కొంచెం సత్యము అనేది తెలుసుకునాలని అని నా ఆలోచన సార్ కొంచెము.
అంటే ఓకే సార్, నేనేం కాదని లేదు. మరి హిందువులు నమ్ముతున్న ఈ సిద్ధాంతము, ముస్లింలు నమ్ముతున్న సిద్ధాంతం తప్పంట, సత్య అసత్యం అంటారా అది?
ఉమ్. ఏంటిది?
వాళ్ళు నమ్మే నమ్మిక అసత్యం అంటారా? ఇప్పుడు మీరు చెప్తుంది సత్యము అంటున్నారు.
ఉమ్.
మరి హిందువులు నమ్ముతున్నది, ముస్లిమ్స్ నమ్ముతున్న అసత్యం అని మీరు అంటారా?
ఏ- మనకి ఏది సత్యం అనుకుంటే అదే అనుకున్నది సార్.
మరి మీకు సత్యం అంటే మీరు సత్యం అని మీరు నమ్మాలి కానీ నాకు చెప్పడం ఎందుకు అది సత్యం అని? లేదా అది ఏ విధంగా సత్యమో తెలుసుకుంటే నేను తెలుసుకుంటాను, మీరు చెప్తే అది ఎట్లా సత్యమో తెలుసుకుంటా మీరు చెప్తే. పోదన్నా చెప్పండి, ఇది మాది, ఇది సత్యం అండి, ఇలా సత్యం అండి అని చెప్తే నేను తెలుసుకుంటాను.
ఆహా. ఆహా, ఏమంటే క్రిస్టియానిటీ మీద ఒకటే ఆ పచ్చి బూతులు తిడుతున్నారు సార్ మీరు, దానికని కొంచెం
ఉం, ఉం. మరి వచ్చి అడుక్కోవటం ఎందుకు సార్? ఇళ్ళకొచ్చి అడుక్కుంటే తిడతారు. మరి అడుక్కునేవాడిని చీ పో అవతలే పో అంటారు, దరిద్రుడా అవతలే పో, పొద్దునే నీకు పని పాట లేదా అని తిడతారు. సహజం అండి, అడుక్కునే వాళ్ళు ఎవరైనా తిడతారండి. మీరు అడుక్కోలేదనుకోండి మిమ్మల్ని ఎవరు తిడతారండి? ఇప్పుడు మా ఇంటికి వచ్చాడు సార్, పొద్దునే ఎనిమిదింటికి వస్తాడు అడుక్కునేవాడు. ఆ, పొద్దునే అడుక్కున్నావు సిగ్గుశారం లేదా అని అటు తిడతారు. మీరు వచ్చేసి హిందువుల ఇళ్ళకి వచ్చేసి మా దేవుడు నమ్మండి, మా దేవుడు పరిశుద్ధుడు, గొప్పోడు, రక్తం కార్చని మీరు చెప్తున్నారు. మరి తిడతారు. అడుక్కునే వాళ్ళు తిట్టకేముంది, బుద్ధి పెట్టుకోరు కదా, తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి ఇవ్వరు కదా.
ఉమ్.
ఆ చెప్పండి చెప్పండి. ఆ, నా అభిప్రాయం అయితే ఇదండి.
ఓకే.
ఆ, మీరు అడుక్కోవటం ఎందుకు, తిట్టించుకోవడం ఎందుకు సార్? మనం అడుక్కోలేదు అనుకోండి తిట్టించుకోవాల్సిన అవసరం ఉండదు కదా.
ఎస్ సార్, మంచి మార్గంలో నడుచుకున్న వాళ్ళందరని.
ఉం? అంటే మిగతా వాళ్ళని దుర్మార్గం మార్గాలు అంటారా? మీది ఒక్కటే మంచి మార్గమా? ఏ విధంగా మంచి మార్గం మీది?
ఏమండి?
సార్ చెప్పండి.
మీది ఒక్కటే మంచి మార్గం ఎలాగండి? ఎలా విశ్వసించాలి నేను మంచి మార్గం అని? సార్ మీరు ఆహ్, మీరు ప్రశ్ మీరు సమాధానం చెప్పటం లేదండి. నేను అడిగిన మీ మీది మంచి మార్గం అని నేను ఎలా నమ్మాలంటున్నా, దాంట్లో తప్పేం లేదుగా నేను ప్రశ్నించిన దాంట్లో.
సార్ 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 నేను ఆహా, అది కాదు నేను అనేది. ఆ, తప్పేం లేదు, తప్పేం లేదు వాస్తవం నువ్వు ఇప్పుడు అడిగి తెలుసుకునే దానికి తప్పేం లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. నేను అడుగుతున్నాను సార్, మీది మంచి మార్గం ఎలా? మిగతా వాళ్ళవి మా అసత్య మార్గాలు అంటారా? మీది ఒక్కటే మంచి మార్గమా? లేకపోతే అందరి మంచి మార్గాలండి అంటే అందరం ఎవరి దాంట్లో వాళ్ళు ఉందాం. మీరు నాకు చెప్పడం ఎందుకు మళ్ళీ? లేదండి మాదొక్కటే మంచి మార్గం అంటే అప్పుడు మీరు నాకు ఎలానో చెప్పాలి. ఇప్పుడు మిగతా వాళ్ళే మంచి మార్గాలా కాదా మీ అభిప్రాయం?
వా- వాళ్ళ నడ వా- వాళ్ళ వాళ్ళు నడవడిక మంచిదే అనేది.
మరి మంచిదైనప్పుడు మీ దాని గురించి మళ్ళీ మాకు చెప్పటం దేనికండి?
ఉమ్.
ఇప్పుడు మాది మంచి మార్గమే, మీది మంచి మార్గమే, ముస్లిమ్స్ మంచి మార్గమే, మీరు వచ్చి మాదే మంచి మార్గం అని మళ్ళీ చెప్పటం ఎందుకు?
ఆ, ఏ, మీరు అంగీకరిస్తే నీ ఇష్టం సార్, అంగీకరించకుంటే నీ ఇష్టం. అంటే మనం
కాదు కాదు, తప్పండి, అలా చెప్పకూడదు. ఇప్పుడు మీరు మంచి మార్గం ఎలా చెప్పండి, నేను తెలుసుకుంటాను, దాంట్లో తప్పు లేదు కదా. ఇప్పుడు హిందూ ధర్మం ఉందండి. హిందూ ధర్మంలో చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి. కుటుంబ వ్యవస్థ కానీ ఈరోజు భారతదేశం పాటిస్తున్న కుటుంబ వ్యవస్థ మొత్తం కూడా హిందూ ధర్మం నుంచే వచ్చింది.
అవునా?
ఓకేనా? అవును. ఇప్పుడు మీ భార్య పతివ్రత అని మీరు చెప్పుకుంటారు, అది హిందూ వ్యవస్థ నుంచి వచ్చింది.
ఎట్ట ఎట్టా
ఇప్పుడు మీ భార్య పతివ్రత అని అన్నాం అనుకోండి, మీ అమ్మగారు పతివ్రత అన్నాం అనుకోండి, అది హిందూ ధర్మంలో సంబంధించిన పదాలు అవి.
ఎక్కడ వచ్చింది అది?
పతివ్రత అనే పదాలు ఉన్నాయి కదా హిందూ గ్రంథాల్లో.
ఎక్కడ ఎక్కడ?
సతీ అనసూయ, సతీ సావిత్రి వీళ్ళందరూ హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళే కదా. ప- పతివ్రత ఎలా ఉండాలి అనేది చూపించి రిఫరెన్స్ కూడా చూపించారు కదా.
ఆ, ఆ,
ఇప్పుడు మీ ధర్మంలో ఏముందో చెప్పండి, మీరు నమ్ముకున్న క్రైస్తవ ధర్మంలో. ఇప్పుడు మనం తల్లిని తల్లిగా గౌరవిస్తున్నాం అంటే దానికి కారణం ఏంటి? హిందూ ధర్మం. హిందూ ధర్మమే చెప్పింది తల్లిని దైవంగా పూజించు, దేవుడి కంటే నీకు తల్లి ఎక్కువ అని హిందూ ధర్మం చెప్పింది. నీకు దేవుడు అంటే తండ్రి ఎక్కువ అని హిందూ ధర్మం చెప్పింది.
ఉమ్.
నీకు దేవుడు కంటే గురువే ఎక్కువ అని హిందూ ధర్మం చెప్పింది. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవం లాస్ట్ లో ప్లేస్ ఇచ్చింది.
అది అది కరెక్ట్ అంటావా సార్?
కరెక్టేనండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నీకు ఆకలేస్తే మెమ్మ పాలిస్తుందా, దేవుడు పాలిస్తాడా?
పుట్టించిన వాడు మన గొప్పవాడు సార్.
గ్యారంటీ ఏంటండి? ఎట్లా దాని గ్యారంటీ?
తల్లి తల్లి దేవుడు పుట్టి దే- దేవుడు పుట్టించకుంటే నువ్వు ఎట్ట పుట్టు తల్లిని పుట్ దేవుడు తల్లిని పుట్టించకుంటే నువ్వు ఎట్ట పుడతావు?
పుట్టించా వీడే పుట్టించాడని గ్యారంటీ ఏంటండి? కాదండి, దేవుడే పుట్టించాడు గ్యారంటీ ఏంటని అడుగుతున్నాను నేను మిమ్మల్ని. గ్యారంటీ కావాలి నాకు.
ఉన్నాయి కదండి, గ్రంథాలలో ఉన్నాయి కదా.
ఏ గ్ర- గ్రంథాన్ని పట్టుకొని అది నిజమైపోతే ఇప్పుడు యేసుని నేను తిట్టాననుకోండి, నన్ను వచ్చి శిక్షిస్తాడా మరి?
ఎస్, అది నీ ఇష్టం, అది అది నీ అభిప్రాయం.
మరి అది మీ తల్లి ఉందండి,
తిట్టొచ్చు, నేను నిన్ను తిట్టొచ్చు, నువ్వు నన్ను తిట్టొచ్చు. అంటే మంచి మార్గం ఎన్నుకుంటే ఒకరికొకరు తిట్టుకునాల్సిన అవసరం లేదు సార్.
వినండి సార్. ఇప్పుడు మీ తల్లి గారు ఉన్నారండి. ఇప్పుడు మీ తల్లి మీకు పాలిచ్చి పెంచింది, అవునా?
ఎస్ yes sir.
అవునా? ఇప్పుడు మీ తల్లి గారి పాలు నేను తాగుతాను అని అనుకో, పెద్ద వయసు ఉన్నప్పుడు రాంగ్ అవుతుంది అది, అవును కదా? ఇప్పుడు దేవుడు ఉన్నాడండి. ఇప్పుడు మీరు వచ్చి నన్ను ఖచ్చితంగా కొడతారు, ఎందుకంటే మీ తల్లి గారిని నేను తప్పుగా మాట్లాడు. యేసు లంజా కొడుకు అన్నాను అనుకోండి, యేసు వచ్చి నన్ను కొడతాడా మరి?
మరి కొట్టడు కదా.
ఎవరు కొట్టారు ఇప్పుడు? ఎవరు కొట్టారు ఇప్పుడు?
మరి ఇప్పుడు ఏది నిజం? ఇప్పుడు మీ మీ దృష్టిలో ఏది నిజం చెప్పండి. ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారండి, మీ అమ్మగారు పాలు నేను తాగుతా ఇప్పుడు వచ్చి అంటాను, మీరు వచ్చి నన్ను కొడతారు, ఏమైనా తప్పు కదా అలాంటి మాట్లాడొచ్చని. మరి యేసు లంజా కొడుకంటే యేసు నన్ను వచ్చి కొడతాడా? మరి మేరీ పాలు తాగుతుంటే మేరీ లంజా అంటారు, మేరీ యేసు వచ్చింటే నన్ను కొడతారా?
నే నే- సార్, నేను నోటి నుండి వచ్చే ప్రతి బూత్ అట్టనే ఉంటుంది.
ఆ? బైబుల్లో ఉన్నాయి సార్ ఇవన్నీ, బైబుల్లోనే ఉన్నాయి.
కరెక్ట్ కాదు సార్.
సళ్ళు పిసుకించడం అని, నోట్లో అంగం పెట్టి చీకటం అని ఇవన్నీ ఉన్నాయి, పరమగీతంలో ఉన్నాయి.
అదే అది కరెక్ట్ కాదు. నువ్వు మాట్లా నేను దేవుడు మాట వాక్యం ఇచ్చినాడు దేవుడు, కానీ దాన్ని ఇష్టం వచ్చినట్టు వాడుకోవడం తప్పది.
సరే ఇప్పుడు ఒక మాట, ఇవన్నీ తీసేయండి, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది కదా.
దేవుడు వాక్యం ఇచ్చినాడు, వాక్యం ఇచ్చినాడు, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే అది కరెక్ట్ కదా.
ఇప్పుడు ఇప్పుడు కాదండి, ఒక నిమిషం, ఇప్పుడు ఒక నిమిషం వినండి. ఇప్పుడు నేను మీ తల్లిగారి పాలు తాగుతుంటే మీ కోపం వచ్చి నన్ను కొడతారా లేదా చెప్పండి? అది నిజమా కాదా? మరి యేసు లంజా కొడుకు అంటే యేసు నన్ను వచ్చి కొట్టారు కదా, మరి అది కూడా నిజం కావాలి కదా, కావట్లేదు కదా. మరి దేవుడు ఉన్నాడని గ్యారంటీ ఎలా నమ్మాలి నేను? ఇప్పుడు మీ తల్లిగారు ఉన్న నిజం, మీరు ఏమన్నారు? మీ తల్లిగారిని దేవుడు సృష్టించాడు అన్నాడు, దానికి గ్యారంటీ ఏముందండి మరి?
గ్యారంటీ అంటే దేవుడు నేను ఎన్నో నేను నేను
మరి నేను అదే చెప్తున్నా, గ్యారంటీ అన్నా. ఇప్పుడు మీ అమ్మగారు నీకు పాలిచ్చి పెంచారు, అది గ్యారంటీ, నేను ఇస్తాను, హామీ ఇస్తాను, బాండ్ పేపర్ మీద రాసిస్తా మీ తల్లిగారు నిన్ను పెంచారని చెప్పి. మీ తల్లిగారు నిన్ను కన్నది గ్యారంటీ, మీ తల్లిగారు నీకు పాలిచ్చింది గ్యారంటీ. మీ తల్లిగారు నేను తప్పుగా మాట్లాడితే మీరు వచ్చి నన్ను కొడతారు. మరి యేసు నిజమైతే మరి యేసుని లంజా కొడుకున్నప్పుడు యేసు వచ్చి నన్ను కొట్టాలి కదా. లేకపోతే మేరీ పాలు తాగుతానంట, మరి యేసు వచ్చి నన్ను కొట్టాలిగా, ఏమయ్య మా అమ్మ పాలు తాగుతాను నువ్వు తప్పు అని చెప్పి.
కొట్టాడు సార్ దేవుడు, ప్రేమ గల దేవుడు.
ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని, ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ ఆ యోనిలో దోపుతాను మొత్తం తీసుకొచ్చి.
ఆ, సార్ నేను కాదు సార్ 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 నువ్వు-
మరి యేసు నన్ను క్షమిస్తాడా అండి? ప్రేమిస్తాడా?
సార్ నేను నా- నా- నాలుగు నాలుగు సంవత్సరాలు నేను సేవ చేసినానంటావు.
ఆ కాదండి, ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్నలు మీరు చెప్పండి.
నేను పాస్టర్ని పా- పాస్టర్ని అంటావు.
ఇప్పుడు మీరు దేవుడు ప్రేమ స్వరూపం మీరే అన్నారు, నేను అనలా, అవునా?
నాలుగు సంవత్సరాలు పాస్టర్ని అయినాను.
మరి మేరీని రేప్ చేస్తే యేసు నన్ను క్షమిస్తాడా శిక్షించాడా?
నా
ఫస్ట్ దానికి ఆన్సర్ చెప్పండి, మనం మిగతా టాపిక్ వెళ్ళిపోదాం.
ఏటా
మేరీని రేప్ చేసి చంపితే యేసు నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా? అయ్యా తప్పు అయిపోయింది, మీ అమ్మని రేప్ చేసా క్షమించయ్యా అంట.
నువ్వు ఊహ ఊహన బట్టి నేను చంద్రమండలంలో నేను ఉన్నా అంటే నేను ఎట్లా నమ్ముతాయా? నేను నేను చంద్రమండలంలో ఉండి అక్కడ ఉంటే నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నా అంటే నేను నమ్ముతానా?
కాదండి, మరి ఇప్పుడు సరే అండి, మేరీ లేదండి, సరే మేరీ లేదు సార్, మేరీ విగ్రహం గుణదల్లో ఉందండి.
ఏసుని మేరీని చంపుతా అంటే మేరీని చంపుతా అంటే అది ఆడ ఉంది.
కాదండి ఒక నిమిషం, మేరీ విగ్రహం గుణదల్లో ఉంది సార్, సార్ వినండి, మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు మళ్ళీ యేసు దగ్గరికి వచ్చాయా, మేరీ అయ్యా గుణదల్లో ఉన్న మీ అమ్మని నేను ఆ
నువ్వు నువ్వు ఒక ఒక పిశాచివిరా నువ్వు. ఒరే పిశాచి నా కొడక, పిశాచివిరా నా కొడక.
అదేంటండి ఇప్పుడే ప్రేమ మతం అన్నారు, యేసు నన్ను ప్రేమిస్తారన్నాడు.
ఏ అ- అదే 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 నువ్వు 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 ఏం కూత కూసినావు ఇప్పుడు? అదేరా నీ నీ పగటి వేషాలు బలవుండారా నీ వద్ద.
కాదండి ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీరు అలా తిడుతున్నారు, మరి ప్రేమ మాత యేసయ్య మమ్మల్ని ప్రేమిస్తాడని చెప్పారు.
పగటి నా గోపి గో గోపి గో గోపి నేను ఒక మాట మాట్లాడుతా వింటావా?
కాదు ఇప్పుడు
ఎన్నోసార్లు నీతోటి నీతోటి మాట్లాడుకున్నా నేను కూడా.
నువ్వు మాట్లాడద్దులే కానీ సరే కాదులే కానీ నేను అడిగిందని చెప్పి, ఇప్పుడు నువ్వు ప్రేమ మతం అన్నావు, శాంతి మతం అన్నావు, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అన్నావు.
నువ్వు ఆ, ఏ- ఏం కూత కూసేది?
ఆ అరే ఇప్పుడు పక్కోడి పెళ్ళాన్ని పక్కోడి పిల్లల్ని రేప్ చేసే క్షమించే దేవుడు మేరీని రేప్ చేసే క్షమించడా?
అదే అదేనా మనిషితో మాట్లాడే మాటలేనా? ఛే, తప్పు గోపి, అట్లా మాట్లాడకు.
ఎందుకు?
నేను నేనేమన్నా నేను అడ్డమైన మాట మాట్లాడుతున్నా?
అయ్యో ఇప్పుడు మా దేవుడు క్షమిస్తాడు నేనేమని చెప్పానా? రాముడు క్షమిస్తాడు, కృష్ణుడు క్షమిస్తాడు నేనేమని చెప్పానా? చెప్పు.
అదే కాదు, నువ్వు మంచి సామరస్యంగా మాట్లాడు. అదే నీ నోట్లో ఏ- నీ పచ్చి బూతులే తప్ప ఇంకొకటి రావు నీ నోట్ల.
అయ్యో ఇప్పుడు కాదు బాబు, నేను అయ్యో బూతులు అంటే బైబిల్లోనే ఉన్నాయి.
అది అది కరెక్ట్ కాదు. ఏదో సత్యం.
నేను బైబిల్ చదివిన తర్వాతే బూతులు నేర్చుకున్నా, అంతకుముందు బూతులు రావు నాకు.
ఆ, తప్పు తప్పు తప్పు. అది ఎప్పుడు అటు అనుకున్నావు నువ్వు ఏదో లక్ష.
అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెన్నమ్మని, పెద్దమ్మని ఏదలో దాడో దెంగకుండా దెంగింది బైబిల్ చెప్పు. ఎవరిని నా కూతుర్ని దెంగినట్టు చూపిస్తా, అమ్మని దెంగినట్టు, చెల్లెల్ని దెంగినట్టు, అందరిని దెంగినట్టు చూపిస్తా బైబిల్లో నుంచి.
ఏ గోపి, ఏ బూ బూతు గోపి మరసంగా మాట్లాడు.
ఆ?
నీ నోరు పచ్చి పురుగులు.
బైబిలే బూతురా బాబు. అరే ఎర్రిపూక, బైబిలే బూత్, చదువుకోరా నువ్వు, కళ్ళు కనిపించట్లేదా?
నీ నోరు.
నేను చదివి నేను పీడిఎఫ్ పంపిస్తాను, మీ ఆవిడ చేత నాకు చదివి వినిపించు, నేను కూడా మతం మారిపోతాను. మరి నా దగ్గర ముప్పై తొమ్మిది వచనాలు ఎన్నో ఉన్నాయి.
నువ్వు ఇంకా మారిపోయావు, మతం మతం మారిపోయినావు, ఇంకేం నువ్వు నీకు అవకాశం లేదు ఇక.
అరే ఇను, అరే ఇను దరిద్రుడా, అరే ఇను దరిద్రుడా, నా దగ్గర ముప్పై తొమ్మిది వచనాలు నీ పెళ్ళాం చేత నాకు చదివి వినిపిస్తే నేను మతం మారిపోతా, నా ఛానల్ మూసేస్తా.
ఇక ఇంకా నువ్వు మతము మారే మారటానికి నీకు అవకాశం లేదు దేవుడి పిల్లలే కానీ.
మరి రెడీనా దీనికి? ఆ ఆ మరి ఇంకే, మరి నీ గుద్దలో దమ్ము లేదు, నీ పెళ్ళాం చేత చదివించే దమ్ము లేదు నీకు.
నీవు లేవు, ఇంకా అయిపోయావు. సత్య మార్గం బయటకు వెళ్ళిపోయినావు. నేను పాస్టర్ని చెప్పుకుంటావు, అక్కడ పోయి ఏదో.
ఆ అరే నేను ఎవడైతే నీకెందుకురా, నేను ఎవడైతే నీకెందుకు అసలు?
ఆ
పాస్టర్ అయితే ఎందుకు, విశ్వాసం అయితే నీకెందుకు?
మరి ఎందుకు మాట్లాడుతావు మరి అట బూత్ మాటలు?
అరే ఉన్న మాట అడిగాను రా భయ్. ఇప్పుడు నీ పెళ్ళాం చేత ముప్పై తొమ్మిది వచనాలు చదివించి నేను లైన్లో ఉండి నేను చదువుతాను, మీ ఆవిడ బాగున్నాయండి మంచి వచనాలు అని చెప్తే నేను కూడా మతం మారిపోతాను.
ఆ?
మీ ఆవిడకి ఫోన్ అయితే మీ అమ్మగారికి ఫోన్, నేను మాట్లాడతాను. నీ బైబిల్ వచనాలే నీ పెళ్ళాం మీ అమ్మ చదవరు, మేము చదవాలి. అట్లాంటివి తీసుకొచ్చి మాకు ఇస్తారా? సెక్స్ పుస్తకాన్ని తీసుకొచ్చి మీ ఆవిడ చేత చదివి వినిపించు, నేను మతం మారుతాను, రెడీగా ఉన్న ముప్పై తొమ్మిది వచనాలు ఉన్నాయి.
ఇప్పుడు ఏమి నీ బాధ చెప్పు, అది నాకు చెప్పు.
గాడిద గుర్రం అంటే మడ్డలు కావాలని ఉంది బైబిల్లో, మరి దానికి ఏం చెప్తావు చెప్పు? మీ ఆవిడ వింటదా ఈ మాట?
గోపి, నీ నీకు నీ- నీకు నీకేమి నీ సమస్య ఏం చెప్ప నాకు.
అడిగిన దాని నువ్వు అడిగిన దానికి తప్ప అన్నిటికీ సమాధానం చెప్తున్నావు.
లే, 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 లే.
ఆ ఇప్పుడు మీ ఆవిడ చేత నాకు బైబిల్ చదివి, నేను చదివిన వచనాలు మీ ఆవిడ వినగల వినగలదా?
నీ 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 బాధ ఏం చెప్పయ్యా? ఏం బైబిల్ ఏం మాటలు?
నేను చదివి వినిపిస్తాను నీకు. పరమగీతంలో యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయంలో ఉన్న ఇవన్నీ చదివి వినిపిస్తాను.
నువ్వు ఏ నువ్వు ఏ- ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదా?
అసలు యేసుప్రభు గురించి నేను మాట్లాడలే. బైబిల్ ఒక సెక్స్ పుస్తకం, భూత పుస్తకం అంటున్నా.
నేను అదే నేను నా క్వశ్చన్ ఇది. ను- నీ బూత్ మాటలకి నేను
బైబిలే ఒక భూత పుస్తకం, అది చదివే మేము బూతులు నేర్చుకుంటున్నారు అందరూ.
సరే సరే బూతు పుస్తకం అని బూతు పుస్తకం అని నువ్వు బయటకు వచ్చినా అని ఉంటావు, అదే కదా.
ఆ అవును, మరి ఇప్పుడు మీ ఆవిడ చేత నువ్వు చదివి వినిపించగల, నేను చదువుతాను, మీ ఆవిడ వినగలదా?
నేను
మరి స్పీకర్ ఆన్ చేస్తావా?
నేనేం చెప్తున్నా, నీ- నీ- నీ యేసు ప్రభు దేవుడు.
ఆ? అరే మీ ఇంట్లో ఆడవాళ్ళే చదవలేరు రా భయ్, అది నేను ఎట్లా నమ్మాలి యేసుని దేవుడిగా? బైబిల్ మీ ఇంట్లో ఆడవాళ్ళే చదవలేరు భూత పుస్తకం అని చెప్పి, నేను ఎట్లా నమ్మాలి చెప్పు అది దైవ గ్రంథం అని చెప్పి? చెవులు చెవుల్లోంచి రక్తాలు వస్తాయి ఆడవాళ్ళకి.
సరే నీ ఏ-
యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం, గాడిద గుర్రం అంటే కన్యకాల మంది పురుషులు చలము నలిపి. యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం, గాడిద గుర్రము అంటే మడ్డలు కావాలని చెప్పి ఉంటది అక్కడ. అట్లా ఉంటలే కానీ అమ్మాయిలు తృప్తి పడరని ఉంటారు.
కాదు గోపి, నేను నమ్ముకున్న దే నేను నమ్ముకున్న దేవుడు నాకు ఒకసారి ఒకసారి చెప్పు, నువ్వు నమ్ముకున్న దేవుడు ఎవరు గొప్పవాడు?
ఎవడు అసలు దేవుడు గొప్పడు నీకెవరు చెప్పండి? నాకు తల్లిదండ్రులే గొప్పవాళ్ళు దేవుడి కంటే కూడా. నేను ఇంతకు ముందే చెప్పినా నీకు, తల్లి తల్లి తండ్రి గురువు దైవం లాస్ట్ దేవుడు.
చాలా చాలా చక్కటి మాట, చాలా చక్కటి మాట మాట్లాడినప్పుడు మంచి మాట మాట్లాడు. లాస్ట్ దేవుడు అంటే పుట్టించినది దేవుడే కదా, తల్లిదండ్రులు.
గ్యారంటీ ఏందని అడుగుతున్నా, నీకు అర్థం కావట్లే.
ఆ?
రే సన్నాసి దరిద్రుడా, నీకు అర్థం, దేవుడు పుట్టించాడు గ్యారంటీ ఏందని అడుగుతున్నా నిన్ను. గ్యారంటీ ఏంటి దానికి?
మరి అట్ అంటే తల్లిదండ్రులు కా ఇప్పుడు తల్లిదండ్రులు కనపడతారు వాళ్ళే దైవాలా?
ఒరే తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు పుట్టించారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు పుట్టించారు తప్ప దేవుడు పుట్టించాడు గ్యారంటీ అని అడుగుతున్నా. పుస్తకంలో రాసింది మాత్రం నిజమైపోద్దా?
అవును మరి.
గ్యారంటీ ఏంటి దానికి? ఇప్పుడు మీ అమ్మగారు నీకు పాలిచ్చి పెంచారు, అది గ్యారంటీ ఉంది.
ఉమ్.
లైఫ్ అంటే గ్యారంటీ ఉండాలి కదా. గ్యారంటీ లేక నువ్వు పాలసీ కడతావు, ఇన్సూరెన్స్ పాలసీ కడతావు పది లక్షలు పెట్టి, నువ్వు వాడు గ్యారంటీ ఇస్తే కదా నువ్వు డబ్బు కట్టి పాలసీ కట్టేది. నువ్వు బ్యాంకులో డబ్బులు వేస్తావు, వాడు ఇంట్రెస్ట్ ఇస్తానంటే గ్యారంటీ ఇస్తే కదా నువ్వు కట్టేది.
అవును.
నువ్వు గ్యారంటీ లేకుండా మాట్లాడి నమ్ముతావు?
ఉమ్.
ఎవడో చెప్పిన సన్నాసి గడు వచ్చి సువార్త చెప్తే నువ్వు నమ్ముతావా గ్యారంటీ లేకుండా? అదా నువ్వు ఏముంది చెప్పు.
గ్యారంటీ ఉండే కదా నమ్మేది. మనకు
ఇప్పుడు యేసుని నమ్ముకుంటే నా పాపం పోయిద్దా మరి?
నీ పాపము నువ్వు మారు మనసు పొందితే పాపం.
అసలు యేసుని ఎందుకు నా ఎందుకు పొంద ఎందుకు మారు మనసు పొందాలి చెప్పు. నేనేం చేశానని? నేను ఏం చేశానని మారు మనసు పొందాలి? యేసుని అసలు నేను ఎందుకు నమ్ముకోవాలి? యేసుని నమ్ముకుంటే కలిగే లాభం ఏంటి? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పు. నేను ఈ రోజే నమ్ముకుంటా యేసుని.
యేసు నమ్ముకుంటే కలుగ లాభం అంటే రాజ్ పరలోక రాజ్యానికి పోతావు.
పరలోక రాజ్యం ఎవరు వెళ్ళారు?
ఎవరున్నారు?
నువ్వు చెప్పాలి బైబిల్ నుంచి నాకు. ఇదిగో వీళ్ళు వెళ్ళారా పరలోక రాజ్యం? యేసుని నమ్ముకున్న ఒకళ్ళు చూపించు, యేసుని నమ్ముకున్న ఒకళ్ళు చూపించు, బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపించు.
లాజర్ వెళ్ళాడా? లా- లా- లాజర్ వెళ్ళినాడు.
నేను హిందూ ధర్మం ఆ
లాజర్ వెళ్ళినాడు కదా.
లాజరు వెళ్ళలేదు, లాజరు పరలోకం వెళ్ళలేదు.
ఎక్కడ? ఎక్కడ?
లాజరు కోటీశ్వరుడు, డబ్బులు ఉన్నాడు. పరలో కోటీశ్వరుడు పరలో డబ్బులు ఉన్నాడు, పరలోకం వెళ్ళరని చెప్పేశాడు ఏసయ్య.
లా లాజర్ బీదవాడయ్యా.
కాదయ్యా, ఆ లాజరు పరలోకం వెళ్ళలేదు.
ఉమ్.
ఇంకెవరు వెళ్ళారు పరలోకం యేసుని నమ్ముకొని?
మనకు సాదృశ్యం అంతే.
కాదు, నేను ఒక్క మాట అడుగుతున్నా చెప్పు. ఏ శిష్యులన్నా యేసు ఏ శిష్యు ఏ శిష్యులన్నా పరలోకం వెళ్ళారా? అది చూపించు. ఏసోళ్ళ అమ్మ వెళ్ళిందా పరలోకం? అది చూపించు పోని.
అదే రాజ్యం ఇప్పుడు ఇప్పుడు మన
ఏసోళ్ళు ఏసోడు తమ్ముడు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళారా పరలోకం?
రెండో రెండో రాకడలా నువ్వు చూస్తావు, నేను చూస్తాం పరలోక రాజ్యం అందరిని అందరిని ఆ రెండో రాకడ ఉంటుంది కదా గోపి.
రెండో రాకడా ఎప్పుడు ఎప్పుడది రెండో రాకడా? ఆ రెండో నువ్వు చెప్పేది నువ్వు రెండో రాకడా.
గోపి రెండో రాకడ రెండో రాకడ ఉంటుంది కదా, అప్పుడు కనపడతారు మనకి. నువ్వు ఎవరు నువ్వు ఎవరిని
ఇప్పుడు రెండో రాకడ ఎంత నిజమో మేరీ పతివ్రత అన్న కూడా అంతే నిజమైద్ది.
నువ్వు బూతుకెళ్ళి పోదు ప- ప- నే- నేను నోరు తెరిస్తేనే బూతు పచ్చి బూతులు మాట్లాడద్దు గోపి.
అర్థమైందా? ఉం. మరి పతివ్రత ఎట్లయితే మొగుడుతో ఎవరితో? ఇప్పుడు మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో పిల్లలు, యేసుని ఎవరితో కన్నది?
నువ్వు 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 నమ్ముకున్న దేవుడు చెప్పయ్యా, నువ్వు ఎవరు నమ్ముకున్నావు వాళ్ళ.
మా తల్లిదండ్రులే దేవుళ్ళు రా బాబా అని చెప్తుంటే నేను పక్క నుంచి మళ్ళీ మూడోసారి అడిగావు ప్రశ్న. నా తల్లిదండ్రులు నేను పూజించుకున్నా నా దై హిందూ ధర్మం ప్రకారము ఒక మాట చెప్తా, హిందూ ధర్మం ప్రకారము తల్లిదండ్రులను పూజించుకున్న స్వర్గానికి వెళ్ళిపోతాడు ఆడు.
మరి ఇప్పుడు మనిషికి దైవం అని ఒకటి సరే నా మూడో స- మూడో ప్లేస్ లా మూడో ప్లేస్ లా బ-
తెలుసా నీకు ఆ సంగతే?
నిజమే వాస్తవం. దేవుడు కూడా చెప్పిన, యేసు ప్రభు కూడా చెప్పిన, తల్లిదండ్రులు కూడా చూసుకోండి.
ఆ, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను చెప్పి, మీకు తల్లిదండ్రులు ఎక్కువ ఏసు ఎక్కువ?
నాకే
ఆ
నాకి నన్ను సృష్టించిన దేవుడు, దేవుడు తర్వాత తల్లిదండ్రులు.
తర్వాత. కానీ మా హిందూ దేవుళ్ళు అందరు కలిపి ఒక ఒక పక్క పెట్టినా నా తల్లే నాకు ఎక్కువ, నా తండ్రే నాకు ఎక్కువ, నా గురువే నాకు ఎక్కువ, వాళ్ళ తర్వాతే దేవుడు నాకు.
ఎస్, మంచిది మంచి సరే, ఓకే ఓకే, thank you.
మరి
మంచి మాటలు మాట్లాడుతున్నావు.
ఆ మరి నేను స్వర్గానికి, నాకైనా సరే నా ధర్మం ఏం చెప్పింది? నువ్వు ధర్మంగా పెడితే నువ్వు స్వర్గానికి వెళ్తావని చెప్పింది.
త- ధర్మం అంటే తల్లిదండ్రులు పూజ.
ఆ, ధర్మ, అదే ధర్మం అంటే అదేరా పిచ్చి సన్నాసి. మనం బతికిన మనకిచ్చిన తల్లి ముడ్డి కడిగి పాలు ఇచ్చి, ఆ నువ్వు మీ అమ్మ అన్నం తింటా ఉన్నప్పుడు నువ్వు లెట్రిన్ కూర్చున్నావు చిన్నప్పుడు, మీ అమ్మ చేయి కడుక్కొని వచ్చి ముడ్డి కడుగుద్ది నీకు, మళ్ళీ అన్నం తింటది.
అయ్.
మరి నీ యేసుగాడు అలా చేస్తాడా ఎప్పుడైనా?
మరి ఎవరు కాదన్నారు? ఎవరు కాదు, తల్లి తండ్రి
ఆ, నువ్వు చర్చిలో లెట్రిన్ కూర్చుంటే యేసు నిన్ను క్షమిస్తాడా, శిక్షిస్తాడా? ఇది చెప్పు ముందర నాకు చాలు. నువ్వు చర్చిలో లెట్రిన్ కూర్చున్నావయ్యా, ఆ యేసు విగ్రహం పక్కన, ఇప్పుడు యేసు నిన్ను క్షమిస్తాడా, శిక్షిస్తాడా?
కదా. ఎందుకు శిక్ష ఎందుకు శిక్ష శిక్షిస్తాడు?
ఆ, మరి లెట్రిన్ కూర్చున్నావు కదా చర్చిలో
సి- ఎవ- ఎప్పుడు ఏ ఏ ఏజ్లో కూర్చున్నావు?
ఇప్పుడు, ఉమ్, ఇప్పుడు ఇప్పుడు కూర్చుంటే, ఇప్పుడు కూర్చున్నావు అనుకో చర్చిలో లెటర్లో, చర్చిలో లెటర్లు కూర్చున్నావు అనుకో, యేసు నిన్ను క్షమిస్తాడా, శిక్షిస్తాడా?
ఏ ఏజ్లో కూర్చున్నావు? ఆ? ఎప్పుడు ఏ ఏ ఏజ్ ఏజ్ చెప్పు నాకు.
ఇప్పుడు ఇప్పుడే ఈ రోజు వెళ్ళి కూర్చుంటే ఆ,
ఆ ఈ రోజు నాకు దేవుడు జ్ఞానం ఇచ్చినాడు, నా చ- పక్కకు పోయి కూర్చుంటాం అంతే.
ఆ, ఎందుకు అడిగితే ఇప్పుడు అది మీ తల్లి అనుకో, నువ్వు లేవలేకపోతే నీ ముడ్డి కడుగుద్ది తల్లి ఈ వయసులో కూడా నీకు. అదిరా తల్లి అంటే పిచ్చి సన్నాసి అని. వాడెవడురా అసలు, వాడెవడురా, వాడి తల్లి తల్లినే వాడు ప్రేమించలా. అమ్మ వాళ్ళ అమ్మే అన్నది మార్కు సువార్త చదువుకో, మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన వాళ్ళ అమ్మే అన్నది.
సరే, నీ బాధ నీ బాధ ఏం చెప్పు, అది చెప్పు నాకు.
ఏమన్నది తెలుసా? యేసును మతి చెల్లించినోడు అన్నది వాళ్ళ అమ్మ.
ఉమ్.
వాళ్ళ అమ్మే వాడిని పిచ్చోడు అన్నదిరా బాబు. ఇక మీరెందుకు మీరు పిచ్చోళ్ళు అయిపోయారు వాడిని నమ్ముకొని. నేను అల్లా మాటలు మేరీ అన్నది మార్క్స్.
ను- నువ్వు పిచ్చో నువ్వు పిచ్చోడవయ్యి బయటకు వచ్చినావా?
ఆ? బైబిల్లో వాళ్ళ అమ్మ చెప్పింది పిచ్చోడని యేసు. నేను చెప్తే నన్ను అడగాలి నువ్వు.
లేదో నేను పాస్టర్ని, నాలుగేళ్ళు పాస్టర్ పని చేసిన.
ఆ? బాబు నీ దగ్గర దమ్ముంటే మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చినది. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన చదువుకో.
గోపి, గోపి, దే- they- దేవుడు నాకు కూడా నోరు ఇచ్చిన గోపి గోపి.
ఆయన ఇంటి వారు ఆ సంగతి విని ఆయన పట్టుకోపోయిరి. ఆయన మతి చెల్లించని చెప్పి పట్టుకోపోయారు ఆ ఇంటి వారు.
ఉమ్.
ఆ బైబిల్ నీకు తెలిసావదు సన్నాసి నువ్వు, నీకేమీ తెలియదు. ఆ పిచ్చోడు ఎవడో వచ్చి చెప్పాడు యేసుని నమ్ముకుంటే పరలోకం అని. పరలోకం ఫ్రీగా వచ్చేస్తుందా?
సన్- సన్- సన్నాసి అంటే అర్థం ఏంటి తెలుసు చెప్తావా నాకు?
ఆ?
నాకు అర్థం కాదు.
సన్నాసి అంటే పనికి మాలినోడు అని అర్థం.
నువ్వు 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 పనికి మాలావు కాబట్టి బయటకు వచ్చినావా?
సన్నాసికి సన్యాసి బాబు విను, సన్యాసికి సన్నాసికి తేడా ఉంది.
నువ్వు సన్నాసి అయ్యలేవా? నాలుగేళ్ళు సన్నాసి అయ్యలేవా?
నేను చెప్పేది నువ్వు సన్యాసి సన్యాసి అంటే సర్వసంగ పరిత్యాగి అని అర్థం. సన్నాసి అంటే నీ బట్టి పనికి మాలినోడు అని అర్థం.
నీ పోటాడు కదా.
నా పోటాడు ఎందుకైతే నేను నా తల్లిదండ్రులు నేను పూజించుకున్నా, తల్లిదండ్రులు పూజించాడు సన్నాసి ఎందుకు అవుతాడు? వాడెవడో నీ కోసం చచ్చాడు, వాడెవడో నీ కోసం రక్తం కార్చాడు నమ్మేవాడు పిచ్చోడు.
సరే గోపి, నీ బాధ ఏం చెప్పబ్బా.
ఆ?
నీ గోపి, నీ బాధ ఏం చెప్పు.
నువ్వు నాకు మెసేజ్లు పెడుతున్నావురా పిచ్చోడా, నా గుద్దల గారికి కాల్ చేశాను నేను, నువ్వు నాకెందుకు పెడుతున్నావు మెసేజ్?
గుద్దల గాల గుద్దల గా నువ్వేం చెప్పినావు నాకు ఓసారి?
నువ్వు నమ్మితే నీ పెళ్ళానికో నీ అమ్మకో చెప్పుకో, నాకు అభ్యంతరం లేదు. నాకెందుకు పెడుతున్నావు మెసేజ్లు?
సరే, నీకు నీకు మెసేజ్ నువ్వు మా మాట అన్నావు ఒకసారి మర్చి గుర్తుందా తెలుసా?
ఆ, ఆ. నేను వంద మాట్లాడతాను, నాకేది గుర్తుండదు.
మరి వంద మాట మాట్లాడినాక మెసేజ్ నీకు నీకేం అడ్డమయ్యా వంద మాట మాట్లాడటానికి?
ఉమ్. ఆ, నా ఇష్టం అది. నువ్వు నాకెందుకు మెసేజ్లు పెట్టావు? నువ్వు నాకు మెసేజ్ పెడితే నేను ఎందుకు కాల్ చేస్తాను?
నువ్వు వంద మాటలు ఎందుకు మాట్లాడతావు? వంద మాటలు ఎందుకు మాట్లాడతావు?
నా ఇష్టం అది. నాకు నువ్వు కాల్ చేస్తే కూడా రెండు వందలు మాట్లాడతా, ఐదు వందలు మాట్లాడతా, వెయ్యి మాట్లాడతా, నువ్వేమో నన్ను అడగటానికి?
నా ఇష్టం అది. ఇప్పుడు మరి అడ్డగా మాట్లాడేటప్పుడు దానికి ఇది దాని రుజువు అని ప- చెప్తాం మేము అంతే.
ఉమ్. నేను అదే అడుగుతున్నా, మేరీ పతివ్రత అంట, నీ దగ్గర రుజువు ఉందా?
మేరీ పతివ్రత అన్న రుజువు ఉందా? ఇప్పుడు మీ అమ్మగారు మేరీలా ప్రవర్తిస్తే నువ్వు ఊరుకుంటావా?
గ్రంథాలు గ్రంథాలే, ఏ గ్రంథం చూసినా
గ్రంథ నేను అదే అడుగుతున్నా ఇప్పుడు. కాదు బాబు, ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారు.
కన్యపుత్రాయ నమః అంటే ఏదో అర్థమేది?
ఏంటి?
కన్యపుత్రాయ నమః అంటే ఏమర్థం అది?
కన్యపుత్రాయ నమః, కన్యపూకాయ నమః అంటే తెలుసా నీకు?
ఆ? ఆ?
కన్యపూకాయ నమః అంటే తెలుసా?
అది నువ్వు గ్రంథాన్ని నువ్వే నీ- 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 నీ నీ గ్రంథాన్ని నువ్వే అంత నీచంగా మాట్లాడుకుంటున్నావు.
అరే గ్రంథమేంద్ర, కన్యపూకాయ నమః అంటున్నా.
అది నీ వద్ద ఉన్న సత్యం.
మరి కాకపోతే పిచ్చి వచ్చిన నా దగ్గర తీసుకొచ్చి చెప్తే నాకెందుకు చెప్తావు నువ్వు?
నీ గ్రంథాలు నువ్వే నువ్వు కించపరుచుకుంటున్నావు.
అసలు నా గ్రంథం అని నేను నీకు హిందువునని నీకు చెప్పాను, నేను హిందువునని నీకు చెప్పానా?
అది నీ ఉన్న నీ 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 వద్ద ఉన్న సత్యము.
హిందూ గ్రంథాలు నమ్ముతాను నీకేమని చెప్పానా నేను ఇప్పుడు దాకా?
లలా నే ప్రతి గ్రంథం చెప్తుంది అంటున్నా, నీ గ్రంథం అని నేను అంటలేదు.
ఆ, నా తల్లిదండ్రులే నాకు దేవుళ్ళు అని చెప్పా. నా తల్లిదండ్రుల తర్వాత ఎవడైనా దేవుడు దేవత తర్వాత సంగతే.
సరే, నీవు అన్న నువ్వు అన్నదానికి నేను చెప్తున్నా గోపి.
ఆ? అరే బాబు, నేను గ్రంథంలోనే చెప్పాను, నా గ్రంథమే చెప్పింది హిందూ ధర్మం ప్రకారం ఎవడు జీవిస్తాడో వాడు నీ తల్లిదండ్రులే దేవుళ్ళు రా అని చెప్పింది. దాన్ని నమ్ముతా నేను.
ఎస్ ఎస్ దానికి ఒప్పుకుంటా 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 నేను.
పుండరీకుడు అనేవాడు తల్లిదండ్రులు పూజించి స్వర్గానికి వెళ్ళాడు.
ఇప్పుడు తల్లిదండ్రులు కూడా గొప్ప వాళ్ళే.
శ్రవణుడు అనేవాడు, శ్రవణుడు అతనికి కళ్ళు లేవు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు పూజించి ఆయన స్వర్గానికి వెళ్ళాడు.
దేవుడు కూడా తల్లిదండ్రులు తల్లిదండ్రులు ప్రేమించండి అన్నాడు దేవుడు కూడా. ఎవరు?
ఆ శ్రవణుడు పుండ పుండరీకుడు అనేవాళ్ళు.
ఉమ్.
అర్థమైందా? యేసుని నమ్ముకొని ఒకడు స్వర్గానికి వెళ్ళినోడు చెప్పు మీ బైబిల్ ప్రకారం.
అది ఇక్కడ టైం ఇప్పుడు లేదు, రాబోయే దినాల్లో ఉన్నాయి.
ఏం టైం నీ బొంద టైం, పిచ్చి ముండా కొడక అని పిచ్చి పిచ్చి బాగా ఎక్కిందిరా మీకు.
ఏ గోపి, మీకు లక్కి నీకు నీకు పిచ్చి ఎక్కి అవతలకి పోయినావురా నువ్వు.
కాదురా, వాడెవడో స్వర్గం ఇస్తాడు, నువ్వు ఎట్ట నమ్మావురా పిచ్చి ముండా కొడక అని?
అరే ఒరే నువ్వు నువ్వు పి- నీకు పిచ్చి ఎక్కి నువ్వు అవతలకి ఈ పోయినావు, తట్టుకోలే ఈ పవర్.
అరే పిచ్చి ముండా కొడక, నేను అడుగుతుంది, అరే నేను అడుగుతుంది వాడెవడో స్వర్గం ఇస్తే నువ్వు ఎట్ట నమ్మావు? వాడెవడో చచ్చాడు రెండు వేల సంవత్సరాల క్రితం.
ఏరా నీకు ఎ- ఎవడు మనుషులు దొరకలేదురా?
వాళ్ళ అమ్మ నమ్మలా, వాళ్ళ చెల్లెలు నమ్మలా, వాళ్ళ తమ్ముళ్ళు నమ్మలా, వాళ్ళ అక్కలు నమ్మలా, యూదులే నమ్మలేదు.
ఒరే
ఈ రోజు కూడా నమ్మట్లేదు యూదులు. చెప్పు తీసుకొని కొడతారు, సువార్త చెప్తే చెప్పు తీసుకొని కొడతారు అక్కడ ఇజ్రాయెల్ దేశంలో.
కాదు,
సంగతి తెలుసా నీకు? వాళ్ళే నమ్మలేదు, మనకెందుకురా ఈ దరిద్రం?
తెలదు తెలదు నాకు నా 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 ఎట ఏ- కాదు గోపి, ఎటదంటారు ఎటదంటారు అక్కడ ఉంటారు కదా యేసుక్రీస్తు వార్త వచ్చి.
ఆ
నాకైతే తెలియదు చెప్పబ్బా.
యేసుక్రీస్తుని ఇజ్రాయెల్ దేశంలో తొంభై ఎనిమిది మంది నమ్మరు. కోటి మంది జనాభా ఉంటే తొంభై తొమ్మిది లక్షల మంది యేసు దేవుడు అని చెప్పి అక్కడ నమ్మరు.
ఎందుకట? ఎందుకని ఎందుకని దాని చర్చిలు లేవా?
మేరీ వ్యభిచారానికి పుట్టాడని చెప్పి మేరీ అనే ఆమె పేంతరానికి
చర్చిలు లేవా అక్కడ? యేసుక్రీస్తు ఆరాధించే చర్చిలు లేవా?
లేవు లేవు.
లేవా?
ఓన్లీ వాళ్ళంతా ఆ
దీనికి దీనికి రుజువు ఏం చూపిస్తావు? రుజువు దానికి రుజువు ఏం చూపిస్తావు? చర్చి చూపిస్తా నీకు నీకు చూపిస్తాయా గొప్పి?
ఒకటి అరా ఉన్నంత ఇప్పుడు కాదయ్యా, నీకే పిచ్చా, నీకేమైనా చేదస్తాం? ఒక మాట చెప్తా నేను నేను
నువ్వు బూతులు మాట్లాడుతున్నావు, నా దేవుడు నాకు బూతులు వద్దు అని చెప్పినాడు, గద్దిస్తున్నాడు.
ఆ బైబిల్లో ఉన్నాయి కదా, మీరెందుకు మాట్లాడతారు? కడుపు అవి చదువుకుంటే మీ కడుపు నిండుతాయి.
చర్చిలు లేవా? యేసుక్రీస్తుని ఆరాధించే చర్చిలు లేవా?
కాదు కాదు, ఒక నిమిషం.
దానికి నా దీనికి కట్టుబడతావా?
మీరు బైబిల్లో బూతులు ఉన్నాయి కాబట్టి అవి చదువుకొని మీ కడుపు నిండుద్ది, మీరు మాట్లాడరు. మాకు ఆ చదివి కడుపు పండి మేము మాట్లాడుతున్నాం.
బూతులు మనిషికి
మీకు నాకు తేడా ఉంది కదా, మీ కడుపు నిండి మాట్లాడుతున్నారు.
మనుషులు మనుషులు చేసిన పాపాలు దేవుడు పరిశుద్ధ గ్రంథం అంటే అర్థమైంది.
ఆ
పరిశు మనిషి చేసిన పాపాలు కూడా చూపి దాన్ని రా సత్యాన్ని రాసినాడు.
పరిశుద్ధ గ్రంథమా? కాదు, పరిశుద్ధ గ్రంథం ఎలా అయిందో చెప్పు నువ్వు.
దాని గురించి మీరు
అదంతా కాదు, పరిశుద్ధ గ్రంథం ఎలా అయిందో చెప్పు.
పరిశుద్ధ ఉన్నది ఉన్నట్టు రాయడమే పరిశుద్ధ గ్రంథం.
ఉన్నది ఉన్నట్ట?
ఆ ఉన్నది ఏ- నువ్వు తప్పు చే నువ్వు భూ గోపి బూతులు తిడుతున్నాడంటే అది గోపు బూతులు తిడుతున్నాడంటే అది కూడా పరిశుద్ధ.
పరిశుద్ధ గ్రంథం అంటే ఇప్పుడు సముద్రం నుంచి ఉప్పు, ఒక నిమిషం ఒక నిమిషం విను. సముద్రంలోంచి ఉప్పు తీసి ప్యాకెట్లు చేసి అమ్మితే పరిశుద్ధమైనట్ట, దాన్ని క్లీన్ చేసి అమ్మితే పరిశుద్ధమైనట్ట? ఉప్పుని పరిశుద్ధమైన ఉప్పు అంటాడు, దాని అర్థం ఏంటి?
దాని అర్థం ఏంటి? పరిశుద్ధమైన ఉప్పు అంటే ఏంటి? క్లీన్ చేసిందనే కదా. మరి పరిశుద్ధ గ్రంథం అంటే అంతా శుభ్రం చేయబడిందనే కదా. మళ్ళీ బూతులు ఎందుకున్నాయి అంతా శుభ్రం చేస్తే?
ఇప్పుడు ఉన్నది ఉన్నట్టే రాయడము, కొన్ని తప్పులు కూడా కప్పు పెట్టడము, తప్పులు కప్పు పెట్టడము అది పరిశుద్ధ గ్రంథం అంటావా?
ఉన్నది ఉన్నట్టు రాస్తే పరిశుద్ధం ఎట్లా అవుతాయా? ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు సముద్రంలో తయారయ్యే ఉప్పుని యాజ్ టీజ్ గా తీసుకొచ్చి అమ్మరు, దాన్ని పరిశుద్ధం చేస్తారు.
అది గోపి, ఇంకా నీతో నేను సమాధానంగా మాట్లాడు.
పరిశుద్ధమైన ఉప్పు, పరిశుద్ధమైన పంచదార, పరిశుద్ధమైన ఆయిల్ ఎందుకంటారు?
నువ్వు నన్ను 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 దాటి వెళ్ళిపోతున్నావు, బూతుల బూతుల వైపు పోతున్నావు. నా దేవుడు నాకు
బైబిల్లో ఉన్నాయి కదా.
గోపి సామరస్యంగా మాట్లాడు, సామరస్యంగా మాట్లాడు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, నేను మగాడు మగాడు ముద్దు పెట్టుకోవడం, మగాడు మగాడు ఎవడైనా ముద్దు పెట్టుకుంటాడా? నువ్వు చెప్పు, నాకు ఒక మాట అడుగుతాను, స్ట్రైట్గా చెప్పు సమాధానాలు.
ఎవరు ముద్దు పెట్టుకో ఎవరు పెట్టుకున్నారు?
ఆ ఈయన లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం. ఆయన ఇంకా మాట్లాడుతుండగా ఇదిగో జనులు గుంపులు గుంపులుగా వచ్చిరి, పన్నెండు మందిలో యూదా అనబడేవాడు వారికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకొనెను. ఏంటయ్యా ఇదే? మగోళ్ళు మగోళ్ళు ముద్దులు పెట్టుకోవడం ఏంది దరిద్రంగా?
నువ్వు నువ్వు అంత లోతులేకపోతున్నావు.
ఆ?
ప్రేమ చేతిలో చేయి కలిపితే కూడా తప్పే నీ లెక్కలు.
ఇది చేతి చేత కాదు, ముద్దు పెట్టు, బొగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు, చేతి మీద అని రాసింది అక్కడ, బొగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు.
సెకండ్ ఇస్తే కూడా ఏంద్రా చేతిలో చేతిలో చేయి కలిపితే కూడా మీ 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 లెక్కలు అది బూతు లెక్కనే కనపడుతుంది మీకు.
ఆ?
బూత్ మీకు పచ్చ కామర్లు ఉన్నాయి, మీ జాతికి అంత పచ్చ కామర్లు ఉన్నాయి.
కాదు, ముద్దులు పెట్టుకోవటం ఏందయ్యా? ఒక నిమిషం విను.
పచ్చ కామర్లతోటి నువ్వు మాట్లాడుతున్నావు.
ఒకడిని ఒక మగాడిని ఇంకొక మగాడు ముద్దు పెట్టుకున్నాడంటే వీడి నోట్లో ఉన్న క్రిములన్నీ వాడికి వెళ్తాయి. మన సంస్కారం ఏంది? నమస్కారం పెడతాం, మన సంస్కారం. ముద్దులు పెట్టుకోవడం మన సంస్కారం కాదు.
అది కూడా తప్పే, అది కూడా తప్పే, అది కూడా తప్పే నీ లెక్కల, అది కూడా తప్పే నీ లెక్కల.
ఆ? ఆ. ఆ, ఇగో ఇక్కడ కింద అంటాడు చూడు, యూ- యేసు యూదాను ముద్దు పెట్టుకొని మనుషుని కుమారుని అప్పగించుచున్నావా? ఏమన్నాడు ఇక్కడ?
సరే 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 గొప్ప గొప్ప మాట్లాడుతా.
ముద్దు పె మగోడు మగోడు ముద్దు పెట్టుకోవడం ఎంత దరిద్రం చెప్పు స్వామి నువ్వు.
ముద్దు ముద్దు పెట్టుకోవడం అంటే అర్థం ఏంటి?
ఆ? ఆ, ముద్దు పెట్టుకున్నాడు అర్థం ఏంటి ఇంకా అసలు? మగోడు మగోడు ముద్దు పెట్టుకోవడం దరిద్రంగా.
అది ముద్దు కాదయ్యా, గుర్తు. నేను గుర్తు చూపిస్తా అన్నాడు. వెనక వచ్చిన వాళ్ళు చదువువా?
చేత్తో చూపించచ్చు కదా, చేత్తో చూపించచ్చు కదా.
చేతితోటి అంటే నేను చెప్తా చూడు, దీనికి ఇప్పుడు వచ్చినావు రైట్ గా, రైట్ గా ఇప్పుడు వచ్చినావు, ఇప్పుడు ఇప్పుడు వచ్చినావు.
ఆ, ఆ, చేత్తో చూపించచ్చు, పోయి ఆయన పక్కన కూర్చోవచ్చు, లేకపోతే ఆయన మీద చెయ్యి, ఒక నిమిషం, ఆయన మీద చెయ్యి వేయచ్చు, ఆ?
గోపి నేను చెప్తా, గోపి గోపి నేను గోపి నువ్వు నేను నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడేటప్పుడు
లేకపోతే వెళ్ళి సెకండ్ ఇవ్వచ్చు. ఒక నిమిషం, ఆయన సెకండ్ ఇవ్వచ్చు.
గోపి గోపి నేను ఒక మాట చెప్తా గోపి, గోపి గారు, ఇంకా ఇంకా నీకు నీకు సంస్కారంతో మాట్లాడుతాను నేను.
ఎన్ని రకాలు ఉన్నాయి? ముద్దు పెట్టుకోవాలి దరిద్రంగా. కాదయా, నీకు సంస్కారం ఏందయ్యా? మీరంతా అడుక్కు దెంగేవాళ్ళు, మీకు సంస్కారం ఏందయ్యా? మీరంతా అడుక్కు దెంగేవాళ్ళు మా కొంపలకు వచ్చి.
నువ్వు అడుక్కు దెంగుతున్నావు, నువ్వు అడుక్కు దెంగుతున్నావు.
మేము మతం మారితే, ఇప్పుడు నేను మారుతానంటే మా ఇంటి ముందుకు వచ్చి అడుక్కు దెంగేవాడు నువ్వు, నీకు నేను విలువను అడుక్కు దెంగే వాళ్ళకి.
ఆ సరే గోపి, నాకే చాలా పనులు ఉన్నాయి, నీకు పని లేక కూర్చోడు ఆ స్టూడియోలో కూర్చొని
ఆ, ఆ. పని కాదు, నాకు ఇదే పని. లంజోడికి మీ అందరు గుద్దలో రాడ్లు దింపటమే నా పని.
నా వంకాయ దుంపుతుంది నా పారా బోసుడికి నా కొడక ఒప్పించి నా కొడక.
ఆ మీ ఎర్రి పువ్వు లంజాకొడుకులకు గుద్దలో రాడ్లు దించటమే నా.